So guys, నేనైతే సూపర్ రెడీ అండ్ మీరు చూడొచ్చు. And this is my outfit. ఎందుకు ఇంత పొడుగు షర్ట్ వేసానంటే నేను వెళ్తా ఉండే చల్లు అనమాట. ఈ చల్లు గన టీ షర్ట్ చేసుకుని వెళ్తే ఫసక్. And night twelve or one అవ్వచ్చు. అండ్ షో నైన్ కన్నారు, నైన్ థర్టీకి కూడా స్టార్ట్ అవ్వచ్చు, మనకు కరెక్ట్గా తెలియదు కాబట్టి. సో మన ప్రిపరేషన్లో మనం వెళ్ళాలి. అండ్ షూ అయితే మస్ట్, ఎందుకంటే చలికి కాళ్ళు పనిచేయవు ఒకవేళ కన్నా ఎక్కువ లేట్ అయిందంటే. So bye and let's meet at theatre పక్కల బై.
గొంతు దెంగిపోయింది, అరిచి అరిచి పోయింది ఫస్ట్ హాఫ్. మా జ్యోతి గారు రివ్యూ చెప్తాడు ఎట్లుంది చెప్పురా.
నిజంగా గొంతు అయితే తెంగిపోయింది.
మా బుజ్జి మామ రివ్యూ చెప్తాడు ఇప్పుడు. ఎట్లుంది చెప్పు మామ ఫస్ట్ హాఫ్
ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంది.
ఎట్లుంది అంటే వైబ్రేషన్స్ ఎట్లొచ్చినాయి?
అఖండ వైబ్రేషన్ బాగుంది, సూపర్గా ఉంది. ఆ, బాలకృష్ణ సెకండ్ సెటప్ బాగా సెట్ అయింది.
అది అఖండ క్యారెక్టర్ బాగుందా, ఇంకా మురళీకృష్ణ క్యారెక్టర్ బాగుందా?
అఖండ క్యారెక్టర్ బాగుంది.
ఎలివేషన్స్ ఏం తీసుకొచ్చింది అది?
అఖండ.
Is very strong person, but is big person. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, ఓం నమః శివాయ.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, ఓం నమ శివాయ. మా భరత్ అని రివ్యూ చెప్తాడు ఇప్పుడు. ఎట్లుందన్నా?
బాలయ్య తాండవం మరి కొద్దిసేపట్లో మొదలై.
ఓకే, ఎట్లుందిరా బాగుంది కదా, నువ్వు చేతులు కట్టుకొని కూర్చోన్నావు, ఎట్లుంది చెప్పు.
బాగుంది, బాగుంది.
అరవాలనిపించలేదా? మనసులో అరుచుకున్నావా?
Only Balayya things.
Okay.
So guys, movie అయితే అయిపోయింది అండ్ ప్రతి షాటు మైండ్ దొబ్బింది. And super super super. ఇంకో బ్లాక్ బస్టర్ బాలయ్యకి అయితే. ఎక్కువ రికార్డ్ చేయలేకపోతున్నా, గొంతు పోయింది కాబట్టి. అండ్ ఏదో కొన్ని కొన్ని బిట్స్ తీసా, అదైతే ఉంటుంది ఒక ఫైవ్ మినిట్స్లో. Super movie. And కొన్ని ఫ్రేమ్స్లో అయితే బాలకృష్ణ దేవుడు దేవుడు లాగా ఉన్నాడు అనమాట. So bye guys, T you see you in next vlog.